IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ప్రస్తుతం బోండా ఉమ్మగారు చేసిన కమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి వైరల్గా ఉన్నాయి, మారిపోయాయి, రైట్? అంటే మనకు తెలుసు, రాకేష్ మాస్టర్ గారు బతికున్నప్పుడు ఎప్పుడు నేను బూమ్ బూమ్ తాగుతున్నాను అంటూ అది చూపించేసరికి చాలా హాట్ టాపిక్ అయిపోయింది ఆ టైంలో. ఇప్పుడు సేమ్ అదే ఆ బూమ్ బూమ్ తాగే రాకేష్ మాస్టర్ చనిపోయారు అంటూ ఒక కమెంట్ పాస్ చేశారు. ఏంటి?
యాక్చువల్గా బూమ్ బూమ్ ఎలా పుట్టిందో చెప్దాం ఫస్ట్. బీరా అనే ఒక బీర్ ఉంది, ఇంటర్నేషనల్ కంపెనీ బీర్ అది. అదొక 250, 300 అలా దాంట్లో ఉన్న వెరైటీలకు తగ్గట్టు అది ఉంది బీరా. ఆ
200 అంటే ఇంత ఉంటుందా?
చిల్లర చిల్లర 200, 230, 250 క్వాంటిటీయా బీర్ క్వాంటిటీ.
ఆహాహా, అంటే క్వాంటిటీ.
పెద్ద బీర్ బాటిల్ 650 ml ఉంటుంది, చిన్నవైతే 330 ml ఉంటుంది, క్యాన్స్ ఫర్ ఎగ్జాంపుల్ 500 ml ఉంటుంది.
ఓకే ఓకే.
ఇలా వస్తాయి. దాన్ని సేమ్ అక్కడ అవుల్ లాగానో ఏదో ఉండేది బీరా, మంకీ టైప్, సేమ్ దాన్ని పోలినట్టే ఈ బూమ్ బూమ్ తయారు చేశారు. నెక్స్ట్ ఇప్పుడు ఎట్లా అంటే కింగ్ ఫిషర్ని పోలి ఇంకేవో తయారు చేసినట్టు, అంటే సేమ్ అలాగే ఉంటాయి బాటిల్స్, పేర్లు మారుతూ ఉంటాయి, అర్థం కావు కొన్ని.
అసలు యాక్చువల్గా చెప్పాలంటే పేరు కంప్లీట్గా కూడా మారదు, లెటర్స్ అటు ఇటు జంబ్లింగ్ చేయడము.
అటు ఇటు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు బిస్లరీ ఉంది, బిల్సెరీ ఇట్లా పెట్టు.
అదే అదే జంబ్లింగ్ చేయడము, లేదు అని అంటే ఒక పేరు ఒక లెటర్ తీసేయడము పెట్టడము చేస్తారు.
అవును, ఆ రకంగా చేస్తారు. ఇక ఏపీ మద్యం గురించి మాట్లాడుకుంటే ఎన్ని బ్రాండ్స్ అంటే ఇప్పటి వరకు ప్రపంచంలో ఇన్ని బ్రాండ్స్ ఉంటాయని ఎవరికి తెలియదు. అన్ని కొత్త బ్రాండ్స్ సృష్టించి అవి తాగాలన్నా దేశంలో ఇంకెక్కడ, దేశంలో కాదు ప్రపంచంలో ఇంకెక్కడా దొరకవు. పోనీ ప్రపంచంలో దొరికేది ఏమైనా మాకు తాగాలనిపిస్తే అక్కడికి వెళ్ళి తాగండి, ఇక్కడ అమ్మరు. ఇక్కడంతా కొత్త కొత్తవి అండ్ పేర్లు పెట్టాలి. ఏం పెట్టారు తెలుసా? ప్రెసిడెంట్ మెడల్, ప్రిస్టేజ్ ఇష్యూ. ఇప్పుడు నువ్వు ఏ లైట్ భలే ఉంది అంటే నైస్ లైట్ విస్కీ పెట్టేస్తారు. అంటే వాళ్ళకి పేరు కావాలి ఏదో ఒకటి, అది పోవాలి something like that. Oh my god అన్నావు అనుకో, OMG whisky అని పెట్టేస్తారు.
OMG whisky ఉన్నట్టుంది కదా, మనం ఎక్కడో చదివినట్టు గుర్తు, ఏమో గుర్తులేదు నాకు.
అవునా, అది కూడా ఉందా? సో ఇలా నోటికి వచ్చినవి చేతకు వచ్చిన పేర్లన్నింటినీ సృష్టించి లోగోలు తయారు చేసేసి యథేచ్ఛగా అమ్మేశారు. ఒక్కో బాటిల్ ఒక్కో షేప్. అసలు ఇదో గిన్నీస్ రికార్డ్ చెప్పాలంటే. అన్ని పేర్లు అన్ని బ్రాండ్లు సృష్టించడమే ఒక రికార్డ్ అయితే, అన్ని బాటిల్స్కి అన్ని షేపులు సృష్టించడం కూడా ఒక రికార్డే కదా. ఇప్పుడు ఈ బాటిల్ ఇలా ఉండాలి, ఈ బ్రాండ్, ఈ బాటిల్ ఇలా ఉండాలి. సో మరి దానికి అవగాహన ఎక్కడ తీసుకున్నారో లేక ఏదైనా ఫారిన్ లిక్కర్ని కాపీ కొట్టారో మనకు తెలియదు. కానీ మొత్తానికైతే యథేచ్ఛగా కొన్ని వందల బ్రాండ్లు వచ్చాయి. వైన్ షాప్లో ఉండే ఎన్ని బ్రాండ్లు ఉంటే అన్ని బ్రాండ్స్ వచ్చేసాయి, ఇంత ఇంత కాస్ట్ నుంచి అంతంత కాస్ట్ వరకు.
ఏం మందో ఏంటో ఎవడికి అర్థం కాల, ఎలా తాగాలో కూడా తెలియదు వాడికి. పోన్లే మందే ఉంది బీర్ అన్న తాగుదాం అనుకునే వాళ్ళు ఉంటారు. ఆ బీర్లలోని కూడా boom boom, blash blash, flash flash అని చెప్పేసి ఏవేవో ఇస్తే SNR 1000, 10,000, 2000 ఈ ఒకటి ఇలా వింత వింత బ్రాండ్స్ అన్ని పెట్టేసరికి జనాలు గందరగోళం అయ్యారు. ఇక ఒకేషనల్గా తాగేవాళ్ళు మానేశారు పూర్తిగా, ఎందుకులే అని.
ఓకే.
బ్రీజర్ ఏదో తాగుదామని చెప్పి, నాకు తెలియదు బ్రీజర్ అన్న దొరికిందో లేదో, దాన్ని ఇంకేమైనా ఫ్రీజర్ అని పెట్టి ఇంకేమైనా అమ్మారో నాకు తెలియదు, కానీ సరే అని మానేశారు. ఇంకొంతమంది ఏంటి, వాళ్ళు ఎక్కడి నుంచి అన్న వచ్చినప్పుడు ఫ్లైట్లో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇంత సరుకు తెచ్చుకొని ఇంట్లో దాచుకొని మెల్లి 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 మెల్లిగా అదే తాగుతున్నారు. పాపం డైలీ తాగే వాళ్ళు ఉంటారు కదా, వైన్ షాప్ వెనకాల గుంపులు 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 జనాలు.
రైట్.
వీళ్ళందరికీ ఏంటి పరిస్థితి? వాళ్ళ నేను తాగుబోతులని అన్ను, అది వాళ్ళ ఎమోషన్. Why because వాడు రోజంతా పని చేస్తాడు, అంటే గొడ్డు చాకరీ చేస్తారు వాళ్ళు, ఎక్కడెక్కడో పెయింట్లు వేయడము, మోయడాలు, రాళ్ళు మోయడాలు. రాత్రిపూట ఒళ్ళు హూనం అయింది, వాడు హాస్పిటల్కి వెళ్ళలేడు, డబ్బులు ఖర్చు పెట్టు. అలానే ఓ రోజు హాస్పిటల్కి వెళ్తే ఆ రోజు కూలీ డబ్బులు రావు వాడికి, మళ్ళీ తెల్లారి పని చేయాలి.
అవును.
కాబట్టి అన్నీ మర్చిపోయి పడుకుందామని ఇంత తాగుతాడు అంతే. అది వాళ్ళని తప్పనుకోలేను. అండ్ నెక్స్ట్ ఆ రకంగా తాగి పడుకొని మార్నింగ్ లేసేవాళ్ళు. ఇలా రోజు తాగే వాళ్ళకి ఏంటి ప్రాబ్లము, వాడు రోజు తాగే మందు అక్కడ లేదు, వాడికి ఏమనిపిస్తుంది ఆ రుచి ఇంకోటి అయితే వాడికి నిద్ర పట్టి చావదు. నిద్రపోవాలనే కదా తాగేది, వాడికి నిద్రే పట్టదు, ఏవో ఏ మందో అసలు అది. సరే అనుకుంటే లోపల తేడా తేడాగా ఉంటుంది. అంటే రెగ్యులర్గా ఈ మందు దాంట్లో ఇంత సోడా లేకపోతే ఇంత వాటర్ ఈ స్టఫ్ తిందామని కొంతమంది అనుకుంటారు. ఇప్పుడు మందు మారింది, దీనికి ఏ స్టఫ్ తింటే సెట్ అవుతుంది అని చెప్పి వారం రోజులు ఓసారి పల్లీలు తినో, ఓసారి ఇంకేదో తినో, ఒకసారి పాప్కార్న్ తినో, ఒకసారి బజ్జీలు తినో ట్రై చేస్తాడు. వాడికి ఏది పడదు. సో ఈ మందే వేస్ట్ అనుకొని ఇంకోటి తాగుతాడు, ఇంకోటి తాగుతాడు, ఏది పడక అనారోగ్యం వస్తుంది. మళ్ళీ దాన్ని ఇంకా అది వాళ్ళు రెగ్యులర్ చెకప్స్కి వెళ్ళరు కాబట్టి అనారోగ్యం పెరిగి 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 ఒకసారి ప్రాణం అయిపోద్ది. అండ్ ఇప్పుడు సిట్యువేషన్ రాకేష్ మాస్టర్ గురించి టాపిక్ ఎందుకు వచ్చింది, ఆయన కొంచెం సెలబ్రిటీ కాబట్టి, ఆయన చనిపోయింది కూడా మందు వల్లే కాబట్టి మళ్ళీ మాట్లాడుకున్నాం మనం.
కానీ చాలా ఎక్కువ తాగేవారు అని కూడా మనం విన్నాం, చూసాం కూడా. ఎందుకంటే ఆయన ఎవ్రీ టైం తాగిన ప్రతిసారి పోస్ట్ పెడుతూ ఉండేవారు, రోజు తాగాల్సిందే అని కూడా మనం విన్నాం కదా.
అది ఏంటంటే కొంతమందికి ఒక ఉచ్చ స్థితిని చూసి నీచ స్థితిని అనుభవించలేరు. అంటే బాగా అసలు అది హంగు ఆర్భటాలు, రాగానే చైరు, అసిస్టెంట్, గొడుగు, ఆ హోదా, ఇటు వెళ్తే కారు. ఇప్పుడు ఏంటి ప్రోగ్రామ్ అంటే 11:50కి ఫ్లైట్ టు ముంబై, 12:30కి అక్కడి నుంచి మళ్ళీ ఇటు రావడం, ఇటు నుంచి ఢిల్లీ, ఇట్లా ఒక బిజీ బిజీ లైఫ్ ఉంటుంది కదా. బాగా డబ్బులు, బాగా ఇది, నాన్ స్టాప్ షూటింగ్స్, రోజుకో సెలబ్రిటీలు, ఓకే ఓకే కూర్చో, ఇట్లా ఉండే వాళ్ళు సడన్గా ఇంట్లో ఇలా కూర్చోవాలి అంటే వాళ్ళ వల్ల అవ్వదు. ఎవ్వడు ఫోన్ చేయకుండా, ఏ పని ఇవ్వకుండా, డబ్బులు లేకుండా బతకలేరు.
అవును.
ఆ టైంని, ఆ సిట్యువేషన్ని వాళ్ళు ఏం చేస్తారంటే మత్తుకు అలవాటు పడి ఆ రోజున అందులో మత్తులో గడిపేస్తారు. నాకు ఇంకేం తెలియదులే అని వాళ్ళు రోజు ఆ రోజులు వాళ్ళకి తెలియకుండా గడిచిపోతూ ఉంటాయి. ఏదో ఒక మంచి రోజు వస్తుందని వెతుక్కుంటా వెతుక్కుంటా తాగుడుకు అలవాటు పడ్డాడు. ఈయన కూడా అంతే, సిల్క్ స్మిత కూడా అంతే, సావిత్రి గారు కూడా అంతే.
అవును.
సో ఇలా మత్తుకు అలవాటు పడి పోయి తాగుతూ ఉన్నాడు. ఆయనది ఒక ఎమోషన్, తాగాడు, బాగానే ఉంది. కానీ ఆయన రెండు తెలుగు రాష్ట్రాలు వెళ్ళాలి. రాకేష్ మాస్టర్ అంటే తెలుగోడు, రెండు తెలుగు రాష్ట్రాలకి రాకేష్ మాస్టర్ రాకేష్ మాస్టరేగా. తెలంగాణ రాకేష్ మాస్టర్, ఆంధ్ర రాకేష్ మాస్టర్ లేరు.
అవును.
సో ఈయన అటు వెళ్ళాలి, ఇటు వెళ్ళాలి. అటు వెళ్ళినప్పుడు పాపం కూడా కొన్ని పట్టుకెళ్ళాడు ఏదో రకంగా. 26 బాటిల్స్ ఏమో, అది పేరే మ్యాన్సన్ హౌస్ అని ఏదో పెట్టారు ఆ వెబ్ సిరీస్ టైటిల్, ఆ ప్రోగ్రామ్ టైటిల్. దానికోసం వెళ్ళాడు. ఇవన్నీ కూడా రోజుకొకటి ఒకటి ఒకటి తాగుతా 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 వచ్చాడు. అయిపోయింది. కట్ చేస్తే సీన్ మళ్ళీ వెళ్ళి తెచ్చే పరిస్థితి లేదు. ఈ షూట్ ఎక్కడో లోపలికి, బయటికి వెళ్ళినా సరే అక్కడక్కడ తెచ్చుకోవాలి. అక్కడ ఏం లేదని సరే ఏది ఉంటుంది పట్టుకరా, మ్యాన్షన్ హౌస్ లాగా ఏముంటుందండి, మా దగ్గర ఇంకేదో బోన్సన్ హౌస్ అని ఒకటి ఉందండి, మ్యాన్సన్ విల్లా అని ఒకటి ఉందండి, మ్యాన్సన్ అపార్ట్మెంట్ అని ఒకటి ఉందండి, మ్యాన్సన్ ఫ్లాట్ అని ఒకటి ఉందండి అని వాడు ఏదో 4 రకాలు ఇచ్చాడు. అవన్నీ తాగాడు, రోజు ఒకటి చొప్పున తాగాడు. ఆయనకి అది పడల, డీహైడ్రేషన్ అయిపోయింది, ఆరోగ్యం పెళ్లిగా దెబ్బతినింది. ఇక ఒక రోజు ఏమైంది, ఎండలో ఇటు రావాల్సిన పరిస్థితి, ఫుల్ బాడీ అంతా డీహైడ్రేటెడ్, వాటర్ తీసుకోవాలా, బాడీలో వాటర్ కంటెంట్ లేదు, ఎండకి సొమ్మసిల్లి పడిపోయాడు. హాస్పిటల్లో జాయిన్ చేస్తే అప్పటికే ఆర్గానిక్ ఫెయిల్యూర్ అవుతూ ఉంది, ఒకటొకటొకటి దెబ్బతింటా ఉంది. ఇదండి పరిస్థితి అని చెప్పారు. ప్రాణమైతే పోయిందిగా. అయితే ఇప్పుడు ఆయన చనిపోయింది దీనికి ఏం చేస్తే, ఆయన పాత వీడియోలన్నీ చూడడం స్టార్ట్ చేస్తే బూమ్ బూమ్ అని ఒక వీడియో ఉంది. అప్పుడు బూమ్ బూమ్ లైమ్ లైట్లోకి వచ్చి దాన్ని బాగా వైరల్ చేశారు, ఈ బీరు తాగితే ఇంతే అని.
అవును.
తర్వాత కూడా ఇంకొక ఆర్టిస్ట్, ఆయన పేరు ఏదో ఉండే, పేరు మర్చిపోయాను, మంచి ఆర్టిస్ట్, నాకు ఇష్టం ఆయన కూడా. తను కూడా మొన్న నేను ఆంధ్రాకి వచ్చాను, ఇదిగో బూమ్ బూమ్ తాగుతున్నా, మార్నింగ్ నేను బతుకుంటానో లేదో తెలియదు గైస్, అదే నా ఆఖరి వీడియో అవ్వచ్చు అని పోస్ట్ పెట్టాడు.
అవునవును. అవును. ఏదో పెట్టారు.
ఆయనది కూడా చూసా, అయ్యంగారు, శ్రీకాంత్ అయ్యంగారు, ఆయన కూడా పెట్టాడు. అప్పటి నుంచి బూమ్ బూమ్ బాగా ఇది అయిపోయింది. సో ఎవరైనా మాట్లాడితే ఏపీ మద్యం ఏపీ మద్యం అనే బదులు ఆ బూమ్ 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 అది తాగి చాలామంది ప్రాణాలు కోల్పోయారు, చాలామంది ఇలా అయ్యారు, ఎంతోమంది ఇంకా చెప్పనా మానసికంగా డిస్టర్బ్ అయ్యారు చాలామంది.
అవును.
వాళ్ళు రోజు ఇలా తాగి అలా పడుకునేవాళ్ళు. సడన్గా ఏదో కొత్తది వచ్చింది. ఇప్పుడు టీ తాగే వాళ్ళకు కూడా నువ్వు సడన్గా ఇంకోటి అలవాటు చేస్తే వాళ్ళ వల్ల అవ్వదు.
అవును.
అదే టీ పౌడరు ఎప్పటి నుంచో తాగుతావు నువ్వు, 3 రోజులు అంటే 3 రోజులు, తాజ్మహల్ అంటే తాజ్మహలే, లాసా లంసా అంటే అదే. నువ్వు కొత్తది పెడితే వాళ్ళు ఎవరు తాగరు. సో వాళ్ళకి అది కంటిన్యూ అయినప్పుడు అదే ఇవ్వాలి. సడన్గా మార్పులు చేర్పులు చేస్తే మానసికంగా శారీరకంగా కుంగిపోతారు. అది జరిగింది. సో ఇప్పుడు ఈ అంశాన్ని అసెంబ్లీలో బోండా ఉమ్మ చెప్పాడు, బూమ్ బూమ్ బిల్ల వల్ల ప్రాణాలు తీశారు వీళ్ళు అని.
ఓకే. సో ఇప్పుడు అది హైలైట్ అయిపోయింది.
హైలైట్ అయింది. ఇప్పుడు మళ్ళీ కొత్త మద్యం పాలసీ వచ్చే అవకాశం అయితే ఉంది. పాత బ్రాండ్లన్నీ మళ్ళీ పాపం వీళ్ళకి దొరుకుతాయి.
అదే రేట్లకు దొరుకుతాయో లేక రేట్లు తగ్గుతాయో పెరుగుతాయో చూడాలి.